రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఒక్క నిమిషం నిబంధనను ప్రభుత్వం ఎత్తివేసి ఐదు నిమిషాల నిబంధన పెట్టడంతో విద్యార్థులు సమయానికి పరీక్షా కేంద్రానికి చేరుకున్నారు. నూట ఎనభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థుల కోసం జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో అన్ని ఏర్పాట్లు చేశారు. విద్యార్థులు పరీక్షల్లో బాగా రాయాలని దగ్గరలోని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. విద్యార్థులు ప్రతిరోజు అనుకున్న సమయానికి పరీక్షా కేంద్రానికి రావాలని సూచించారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నట్టు అధికారులు వెల్లడించారు.